जहाँ पे Baahubali का शूटिंग हुआ था। Oh God. ప్రస్తుతానికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా. ఈసారి నేను 10 days long ట్రిప్తో స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను పోయే ప్లేస్కి ఇంకో పేరు కూడా ఉంది, గాడ్స్ ఓన్ కంట్రీ. మీరు కరెక్టే విన్నారు, కేరళ. నేను ఫ్లైట్ ఎక్కడమే ఇది మూడోసారి అనుకుంటా. డిజీ యాత్రతో చాలా స్మూత్గా ఉంది ప్రాసెస్ అంతా. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, నాకంత సీన్ లేదు. జస్ట్ రిజిస్టర్ చేసుకొని బోర్డింగ్ పాస్ అప్లోడ్ చేస్తే చాలు. ఈ ఎయిర్పోర్ట్లో లైన్ ఉంటుంది కదా, అది మొత్తం స్కిప్ చేయొచ్చు అనమాట. ఎందుకో తెలియదు కానీ ప్రతి ట్రిప్ ముందు ఒక సందేహం, ఇది నేను చేయగలుగుతానా? 10 days solo trip, కొత్త ప్లేస్, బడ్జెట్లో చేయాలి ఇదంతా. ప్రతి ట్రిప్ తర్వాత I'm getting used to it, అలవాటు అవుతుంది మెల్లగా. ఫస్ట్ టైం ఫ్లైట్లోకి డ్రోన్ తీసుకొని వచ్చిన, అదో టెన్షన్, ఇంకా బ్యాగ్ రాలేదు, డ్రోన్ వస్తుందా రాదా. జనరల్గా కొచ్చిన్ ఎయిర్పోర్ట్ నుంచి బస్సెస్ దొరుకుతాయి, కానీ నాకు ఆ రోజు దొరకలేదు. సో నేను ఒక క్యాబ్ తీసుకున్నా ఆలువా మెట్రో స్టేషన్ వరకు, అక్కడ నుంచి ఎర్నాకుళం. యాక్చువల్గా ఏమైందంటే ఫ్లైట్ కొంచెం డిలే అయింది, దానివల్ల నేను క్యాబ్ తీసుకోవాల్సి వచ్చింది ఎయిర్పోర్ట్ నుంచి. అక్కడ నుంచి ఆలువా మెట్రో స్టేషన్ వరకు, and then Aluva metro station నుంచి ఎర్నాకుళం వరకు మెట్రో. అక్కడ నుంచి నేను ఆల్రెడీ ఒక బైక్ బుక్ చేసుకున్నా రాయల్ బ్రదర్స్ నుంచి. బైక్ రెంట్ తీసుకొని హాస్టల్కి వచ్చిన. Let me show you the hostel. నేను ఒక్కటైతే గమనించిన, తెలుగు వాళ్ళు ఎక్కడైనా దొరుకుతారు. అక్కడ పైన బెడ్లో ఒక అతను ఉండే, వాడు నేను కలిసి అట్లా బయటకు డిన్నర్కి వెళ్ళి వచ్చినాం. ఇదే నిన్న నేను నైట్ స్టే చేసిన హాస్టల్. ఈరోజు ప్లాన్ ఏంటంటే ఇక్కడ నుంచి మున్నార్ పోవాలి, బైక్ రైడ్. సామాన్ అంతా ప్యాక్ చేసుకున్నా. This is my bike, let's go.
ఫస్ట్ ఇక్కడ నుంచి Baahubali వాటర్ఫాల్కి వెళ్తున్నాం, అదే Athirapally waterfall. Direct waterfall చూడాలంటే కింద టైం స్టాంప్ ఉంది, జంప్ కొట్టేయండి. లేదు నాతో పాటు జర్నీ ఎంజాయ్ చేయాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. Look at this beautiful sunrise. నిన్న రాత్రి చీకటి అవ్వడం వల్ల ఏం తెలవలే, కానీ ఇప్పుడు వస్తుంది బైక్ రైడ్ మజా. పొద్దున ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ ట్రాఫిక్ని తట్టుకోలేరు. జనరల్గా చూసుకుంటే కొచ్చి చాలా పెద్ద సిటీ, సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి A problem లేదు.
I got it. Okay, thank you.
బట్ అతిరపల్లి పోవాలనుకుంటే you have to get a private vehicle. అందుకే నేను బైక్ రెంట్ తీసుకున్నా.
Athirapally waterfall,
ఒక ప్రో టిప్ చెప్తా, కేరళలో ఉన్నప్పుడు గూగుల్ మ్యాప్స్ని ఫుల్గా నమ్మకండి. ఎప్పుడు లోకల్స్ని అడగండి, Route తెలుసుకోండి.
Athirapally waterfall. Thank you.
ఎందుకంటే వినే ఉంటారు కొన్ని ఇన్సిడెంట్స్లో కార్ డైరెక్ట్ పోయి లేక్లో పడ్డది. సో ఆ రిస్క్ తీసుకోవద్దు. ఆల్మోస్ట్ రోడ్ అంతా బాగానే ఉంది, జస్ట్ అక్కడక్కడ కొన్ని రఫ్ ప్యాచెస్. ఇది చలక్కుడి రివర్. ఎక్కువసేపు ఆగలేకపోయినా, ఎందుకంటే సాయంత్రం వరకు మున్నార్ కూడా వెళ్ళాలి. ఈ రివర్ దాటిన తర్వాత వరాచల్ ఫారెస్ట్ ఎంటర్ అవుతాం. పొడు పొడు చెట్లు, ఒక సైడ్ నుంచి నదీ ప్రవాహం, చల్లగాలి. ఇంతకంటే ఎక్కువ ఏం అడగాలి. ల్యాండ్స్కేప్ మొత్తం చేంజ్ అయిపోయింది. కేరళలో నేను ఒక్కటి నోటీస్ చేసిన, ఇక్కడ ఇంగ్లీష్, హిందీ అందరూ మాట్లాడతారు. సో లాంగ్వేజ్ బ్యారియర్ లేదు. బయట బైక్ పార్కింగ్ చేసిన తర్వాత ఒక చిన్న హైక్, మనకి టాప్ వ్యూ కనిపిస్తుంది. యాక్చువల్లీ బ్యాక్ సైడ్ నుంచి ఇంకో వే ఉంది, కిందికి పోతే అక్కడ నుంచి ఫ్రంట్ వ్యూ కూడా కనిపిస్తుంది. Baahubali చూసింటారు కదా ఆల్రెడీ, ఆ వాటర్ఫాల్ సీన్ షూట్ అంతా ఇక్కడే జరిగింది, అతిరపల్లి వాటర్ఫాల్లో.
आपने Baahubali तो देखा ही होगा, तो उसका शूटिंग यहीं पे हुआ है, Athirapally waterfall Kerala पे। बहुत बड़ा वाटरफॉल है वैसे।
మంచి డ్రోన్ షాట్ తీద్దాం అనుకున్నా, కానీ పోలీసులను అడిగితే not allowed అన్నారు.
वो हो गया टॉप व्यू।
ఆ వాటర్ ఫాల్ సౌండ్తో పాటు నా ఎక్సైట్మెంట్ కూడా పెరుగుతుంది. 80 ఫీట్ నుంచి పడుతున్న ఈ వాటర్ ఫాల్ కేరళలో అతిపెద్ద వాటర్ ఫాల్. మాన్సూన్లో అయితే అసలు ఇక్కడ అలౌ కూడా చేయరు. ఈసారి కూడా రెడ్ అలర్ట్ ఉండే. So best time to visit this waterfall is in winters. వింటర్స్లో water ఉంటుంది అండ్ రిస్క్ తక్కువ ఉంటుంది. డే 1 చెక్ లిస్ట్లో అట్లీస్ట్ హాఫ్ పని అయితే అయిపోయింది. Ride from Kochi to Athirapally and Athirapally waterfall. Solo ట్రావెలింగ్లో ఇదే ప్రాబ్లం, కెమెరా అట్లా దూరం పెట్టి నేనే వీడియో షూట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను స్టార్ట్ అయిపోయినా టువర్డ్స్ మున్నార్. ఎక్కడ చూసినా బ్యూటిఫుల్ లొకేషనే. కొంచెం రైడ్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చిన. ఇప్పటివరకు అంతా మంచిగానే ఉంది, బట్ మౌంటైన్స్లో వెదర్ ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఇది ఒక ఫేమస్ రెస్టారెంట్, క్లే ఓవెన్. ఇక్కడ కేరళ స్టైల్ సద్య ప్రొవైడ్ చేస్తారనమాట. సో అది తినడానికి ఇక్కడికి వచ్చిన. 25 to 30 items banana leaf పైన. కొంచెం కొత్త ఎక్స్పీరియన్సే. మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనకు ఆల్రెడీ అలవాటు ఉంటుంది. ఇంకా 2 గంటలు డ్రైవ్ చేయాలి మున్నార్కి. Let's go. Hostel ఇంత అందంగా ఉండే ఏం లాభం, లొకేషన్ ఎక్కడనో కొండ మీద ఉంది. నేను వచ్చేటప్పుడే ఒక 2-3 బైక్స్ కింద పడిపోయినాయి. రోడ్ అంతా ఆఫ్ రోడింగ్ ఉంది. యాక్చువల్లీ ఇక్కడ 3 డేస్ ఉండాలనే ప్లాన్లో ఉండే, బట్ ఇప్పుడు ప్లాన్లో కొన్ని చేంజెస్ చేయాల్సి వస్తుంది.
హాస్టల్లో కొందరిని కలిసిన వాళ్ళ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అప్పటి వరకు స్టే ట్యూన్డ్. రే రే అప్పుడే వెళ్ళిపోకు, కింద లైక్ బటన్ ఉంటుంది, దాని పక్కనే సబ్స్క్రైబ్ కూడా ఉంటుంది. రెండు కొట్టి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయి.